అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత డబ్బుల విడుదలకైనా ఆమోదమైతే తెలపబోతూ ఉన్నారు. ఇక రైతులందరికీ కూడా ఇప్పటికే ఈ డబ్బులను విడుదల చేయాల్సి ఉన్నా కూడా ఎన్నో వాయిదాలు పడుతూ వచ్చి ఎట్టకేలకు యొక్క డబ్బుల విడుదలకు ఆమోదమైతే తెలిపారనమాట. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులు ఎప్పుడైతే విడుదలవుతాయో అదే తేదీన ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులను కూడా విడుదల చేస్తామని ఆయన హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా, రైతులందరికీ కూడా మనకు ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతుందన్నమాట. ఇక రైతులంతా కూడా ఇప్పటికే ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఇది రైతులకు చాలా కీలకమైన ప్రకటనని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి ఇరవై వేల రూపాయల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ డబ్బులు విడుదలవుతాయని, మనకు ఏ రైతులకు ముందుగా జమ చేస్తారు, ఏ బ్యాంక్ అకౌంట్లు కలిగిన వారికి డబ్బులు జమ అవుతుంది, ఎన్ని ఎకరాల రైతులకు డబ్బులు జమ అవుతుందనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. ఇక వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని అయితే ముందుగా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ పథకాల ద్వారా వారు కూడా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళే ముందు మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు కూడా మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవచ్చు. దయచేసి తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవడం కూడా మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ఆయన ప్రకటన అయితే ఉండనున్నట్లు కూడా మనకు ఇప్పటికే మనం చూసాం. ఇక మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఆయన కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. ఇక ఆయన మాట్లాడుతూ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులను ఒకేసారి రైతుల ఖాతాల్లోకి ఇరవై వేల రూపాయల చొప్పున విడుదల చేయబోతున్నాం. మీకు ఈ డబ్బులు రైతులకు జమ కావాలి అంటే తప్పకుండా ప్రతి రైతు కూడా ఇప్పటికే ఈ యొక్క పథకంలో నమోదయ్యి ఉండాలి. ఇక ఈ పథకంలో ఎవరైతే రైతులు నమోదయ్యి ఉన్నారో వారికి మాత్రమే ఈ డబ్బులు వస్తాయని కూడా ఆయన మరొకసారి అయితే స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో రైతులు కొన్ని వివరాలు తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధమైపోవాలని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు అయితే తెలియజేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల కోరిక మేరకు రైతులకు ముందుగానే ఈ డబ్బులు విడుదల చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయించడం జరిగిందనమాట. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ముఖ్యంగా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులకు ఆయన ఆమోదం అయితే తెలపబోతున్నట్లు కూడా మనకు ఇటీవల ఎన్నో ప్రకటనలు అయితే తెలియజేశాయి. ఇక మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అయితే జమ అవుతుంది. అర్హత లేని వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ డబ్బులను జమ చేసే అవకాశం లేదు. కాబట్టి మీరు ప్రతి అప్డేట్ను కూడా క్షుణ్ణంగా తెలుసుకుని ఎప్పటికప్పుడు ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి వివరాన్ని కూడా తెలుసుకుని మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి మీరు రెడీగా ఉండాలని కూడా మరొకసారి స్పష్టం చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ముఖ్యంగా మనకు తొలుత మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి తప్పకుండా డబ్బులు వస్తాయన్నమాట. ఇక ముఖ్యంగా పంట ఎవరైతే నష్టపోయారో ఆ రైతులకు మనకు పంట నష్టపరిహారం డబ్బులు అయితే ముందుగా అందించడం జరుగుతుంది. ఈ పంట నష్టపరిహారం తర్వాత ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల డబ్బులు అయితే వస్తాయని కూడా ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. కాబట్టి తప్పకుండా ఈ డబ్బులు అయితే రైతులకు విడుదల చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా సిద్ధంగా ఉన్నాయన్నమాట. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటంటే పీఎం కిసాన్ డబ్బులు ఎప్పుడైతే వస్తుందో, విడుదలవుతుందో, అంటే పీఎం కిసాన్ ఇప్పటికే చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం పదిహేడు పద్దెనిమిది విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక ఈ పదిహేడు పద్దెనిమిది విడతల డబ్బులు జమ అయిపోయింది రైతులకు.
ఇక పంతొమ్మిదో విడత డబ్బులు అనేది విడుదల చేయాలి. ఈ పంతొమ్మిదో విడతలో ఎవరికైతే మనకు రైతులకు డబ్బులు వేస్తామని చెప్తుందో కేంద్ర ప్రభుత్వం, ఆ రైతులకి అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేస్తామని, ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు పొందాలంటే ముఖ్యంగా రైతులు ఈ యొక్క పథకాలకు ముందుగా దరఖాస్తు చేసుకుని ఉండాలి. మీరు చేసుకునేటువంటి దరఖాస్తును బట్టి మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇక ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో రైతులకు కొన్ని సూచనలు అయితే చేసిందనమాట. తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడమే కాకుండా దరఖాస్తు చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని కూడా సూచించడం అయితే జరిగింది. ఇక చాలామంది రైతులు అయితే చూసి వెళ్ళిపోతున్నారు, కానీ ఈ అప్డేట్స్ అన్ని కూడా చూస్తున్నారు, అన్నీ కూడా తెలుసుకుంటున్నారు, కానీ ఇవన్నీ కూడా చేసుకోవట్లేదు అనమాట. ఇవన్నీ కూడా మీరు చేసుకోకపోతే మీకే నష్టం అండి, డబ్బులు అయితే రావు మీకు. కాబట్టి ఈ విషయాలను మీరు గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు రావాలి అంటే మీరు తప్పనిసరిగా మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధిని పొందాలి అంటే మీరు ఎప్పటికప్పుడు ఈ అప్డేట్స్ని తెలుసుకుని ఈ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందుకోవాలి. ముఖ్యంగా ఈ పథకాలకు ఎవరైనా దరఖాస్తు చేసుకుని వారుంటే, మీ బంధువులు కానీ స్నేహితులు కానీ ఎవరైనా దరఖాస్తు ఇంకా చేసుకుని వారుంటే వెంటనే కూడా దరఖాస్తు చేసుకోమని చెప్పండి. అలాగే మీరు ఎప్పుడు పంట నష్టపోయినా కూడా ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల, వర్షాలు కానీ వరదల వల్ల కానీ మరేదైనా కారణాల వల్ల కానీ మీరు కనుక ఎప్పుడైనా పంట నష్టపోతే ఆ పంట నష్టపరిహారానికి సంబంధించి కూడా ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది. కాబట్టి మీరు ఈ నష్టపరిహారాన్ని ఎప్పటికప్పుడు మీ వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు నమోదు అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే నమోదు చేసుకుంటారో అప్పుడే మీకు యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పంట నష్టాన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు నమోదు అనేది చేయించుకోండి. మీరు పంట నష్టాన్ని నమోదు చేయించుకుంటే మీ అర్హతలను బట్టి మీకు ఈ పంట నష్టపరిహారాన్ని కూడా అందించడం జరుగుతుంది. ఎకరానికి ఒక్కొక్క రైతుకు కూడా మనకు డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఎకరానికి పదివేల రూపాయల నుంచి యాభై వేల రూపాయల వరకు కూడా యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇక రైతులకు తప్పకుండా ఈ డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకుని మీరు లబ్ధి పొందాల్సి ఉంటుంది. ఇక ఈ నెల చివరిలో మనకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా రైతులకు డబ్బులు అందిస్తామని, తర్వాత మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఇరవై వేల రూపాయలను ఒకేసారి రైతుల ఖాతాల్లోకి అందించేందుకు కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా మనకు ఇక్కడ అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా ఎప్పటికప్పుడు మీరు డబ్బులు పొందడానికి రెడీగా ఉండండి. ఈ నెల చివరిలో మీకు అప్డేట్ అనేది తీసుకొచ్చి ఈ నెల లాస్ట్ నుంచి కూడా మీకు డబ్బులు విడుదల చేసే అవకాశం అయితే ఉంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.